కోర్టుల కేసు నడిచేటప్పుడు హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చిర్రా బాబు. వా, ఏం హెచ్ఎంఈ హెచ్ఎండిఏ నాకు అర్థం కాదు. కోర్టుల కేసు ఉంటే ఎట్లా ఇచ్చిర్రు? ఎందుకంటే రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని డబ్బులు ఇచ్చి కోడంత పేరు చేసుకున్నాడు. ఈ మాట ఎవరు చెప్పిండ్రు? రాహుల్ గాంధీ ఖమ్మంలో బహిరంగ సభలో చెప్పాడు. ఏమని? ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు కూడా తీసేసుకున్నారు అన్నారు. ఇది ఇంతకంటే క్లియర్ కేసు ఏం కావాలి? ఇవాళ నేను చూసిన మా శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్, మొదటి రోజే ఆయన ప్రభుత్వంలో వచ్చిన తల్లారే ఇంత పెద్ద బుక్ ఇచ్చిన, ఆయనకిచ్చిన, రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన. ఆ తర్వాత ఇది జరిగినాక హెచ్ఎండిఏ ఆఫీస్కు నేను, కోదండ రెడ్డి, శ్రీనివాస్ అనే వాళ్ళ మన్వాడు మేము పోయినాము. పోతే కాగితాలే అయ్యారు మాకు. ఏం గవర్నమెంట్ ఇది నాకు అర్థం కాదు. మరి ఇచ్చిన గవర్నమెంట్ ఎవరు చేసిండు? ఇది కమిషనర్ ఇవ్వాలి పర్మిషన్, కానీ సెక్రటరీతో తీసుకున్నాడు. ఆర్డర్ ఏమున్నదంటే commissioner should give H M D A permission. దానికి కూడా సెక్రటరీ ఇచ్చేసి ఇవాళ మొదలు ఆరు ఎకరాలు, ఇప్పుడు ముప్పై ఎకరాలు ఇచ్చేసిండ్రు. ఒక్కొక్క విల్లా ముప్పై ఏది మూడు కోట్లకు అమ్ముతున్నారు. ఆ కుటుంబ సభ్యులు నూట ఇరవై మంది రోడ్ల మీద తిరుగుతున్నారు, తిండికి లేదు. ఎన్నిసార్లు భూమి మీదకి పోతే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరు నాయకులు పాదయాత్రలో చెప్పారు, ఎవరి భూమి వారికే అంటారు. మరి ఎవరి భూమి ఉన్నది ఇది? ఇందిరాగాంధీ ఇచ్చిన భూమి తీసుకున్నారా లేదా? మరి ఆ భూమి రేపు ఇల్లు కట్టేసినాక ఇల్లు ఎవడు కూలగొడతాడని నేను అడుగుతున్నా. శ్రీనివాసరెడ్డి గారు పది రోజుల లోపల సెటిల్ చేస్తా అంటున్నాడు. ఇది మొదలు సెటిల్ చేయాలి. ఆ పేద కుటుంబం ఏం కావాలంటున్నా, బిచ్చం అడుక్కుంటున్నారు, ఏది చెట్ల కింద వండుకుంటున్నారు, ఆర్టీసీ బస్ కింద వండుకుంటున్నారు, ఫుట్పాత్ల మీద వండుకుంటున్నారు. ఇంతకంటే అన్యాయం ఏం కావాలరా బాబు? నేను ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడుగా ఎక్కడ అన్యాయం జరుగుతే అక్కడ పోతా. ఎన్నిసార్లు పోయినా ఇంతవరకు రాలే. మా ప్రభుత్వం వచ్చిన వద్ద పాదయాత్రలు అందరూ చెప్పారు, ఎవరి భూమి వారికే, ఎవరి భూమి వారికే. మరి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలరా బాబు? ఇది చాలా సీరియస్. ఇది ఐదు వందల కోట్ల స్కామ్. దీన్ని ఇమీడియట్ గా ఆ పేద ప్రజలకు న్యాయం జరగాలి. ఆ కుటుంబ సభ్యులు అందులో అన్న చనిపోతే ఎప్పుడు చనిపోయాడు వాళ్ళన్న? నైన్ ఎయిట్ నైన్టీన్ నైన్టీ ఫోర్లో, నైన్టీ సెవెన్లో నువ్వు రావా కూర్చో సీను కూర్చో.
నేను అనేది ఏంటంటే అన్న సంతకం కూడా ఫోర్జరీ చేసిండు అంటున్నా. అన్న ఎప్పుడు చచ్చిపోయిండు? నైన్టీన్ నైన్టీ ఫోర్లో చనిపోతే నైన్టీ సెవెన్లో దొంగ సంతకం పెట్టిండు. కేవలం రైతుల సంతకాలే కాదు, అన్న సంతకం కూడా చేసిండు. అన్నకు పిల్లలు లేరు, దేవేందర్ రెడ్డి గారి పిల్లలు లేరు. ఆయన ఈటం పోయిండు వరంగల్కు. ఆ భూమి కూడా ఈయన తీసుకున్నాడు, కోడన్ల పేరు చేసుకోడు. ఇంతకంటే పెద్ద స్కామ్ ఏంది అయ్యా బాబు? రోజు డిస్కషన్ అన్నారు. ఇప్పుడు లాస్ట్లో నాను ఆయన పేపర్లో చదివిన కోదండ రెడ్డి కూడా వచ్చిండు నా ఎంబడి హెచ్ఎండిఏ ఆఫీస్కు. నేను పోయినా సీను పోయినా కాగితాలు ఎన్ని రోజులు అడిగిండ్రు, ఇచ్చిండ్రా? ఒక్క కాగితం కూడా ఇయ్యరు. ఇంతకంటే ఏమిటంటే మన ప్రభుత్వం వచ్చింది, మనం బహిరంగ సభలో చెప్పినాం, పాదయాత్రలో కూడా చెప్పినాం, ఎవరి భూమి వారికి మేము రాగానే భూములు ఇప్పించేస్తామన్నారు. మరి ఈ సంగతి తెలుస్తారా లేదా? సాక్షాత్తు రాహుల్ గాంధీ చెప్పిండు, ఇందిరాగాంధీ దియేసో జమీన్ మీ వాపస్ లేలియే, మళ్ళా దొరల పాలన వచ్చిందని అంటున్నా. మళ్ళా బడుగు బలహీన వర్గాల పాలన రావాలంటే మొదలు కీసర దయార్థి లెక్క చేయాలి. నేను అడుగుతున్నా, ఆయన దగ్గరికి పోయినా నవీన్ మిట్టల్ దగ్గరికి, ఆయన ఎంతసేపటికి నేను ఆఖరి కోపం వచ్చి ఏమే నైన్టీన్ ఎయిటీ వన్లో ఇందిరాగాంధీ ఇచ్చిందా లేదా? ఆఖరుకు పానీలో టూ థౌజండ్ త్రీ దానికా పేర్లు ఉన్నాయి. టూ థౌజండ్ త్రీ తర్వాత చేంజ్ చేస్తే జాయింట్ కలెక్టర్ని అడిగితే మీరు కోర్టుకే వాళ్ళండి, మా చేతిలో ఏం లేదంటారు. ఇక అందరు కోర్టుల చుట్టూ ఎవరు తిరుగుతారు రా బాబు? మీరు తప్పు చేస్తారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాడు హనుమంత్ రెడ్డి అనేటోడు ఆర్డీఓ కోట్ల రూపాయలు తీసుకొని ఇమీడియట్ గా కోర్టుల కేసు నడుస్తుంటే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇంతకంటే ఆ ఆఫీసర్ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి? ఎంఆర్ఓ మీద ఎట్లా యాక్షన్ తీసుకోవాలి? ఇది రాగి దేవేందర్ రెడ్డి సర్టిఫికెట్ ఎవరు ఇచ్చిండ్రు? ఎంఆర్ఓ ఇచ్చిండు వరంగల్లో. ఏది ఏ ఊరు అది?
బచ్చన్నపేట సార్.
బచ్చలపడ్డ వాళ్ళు ఇచ్చిండ్రు సర్టిఫికెట్. ఎప్పుడు చచ్చిపోయిండు? నైన్టీ ఫోర్లో. కానీ అన్న కూడా దొంగ సంతకం చేసిండు రాగి కృష్ణారెడ్డి. చేసి మొదలు తన పేరు పెట్టుకున్న తర్వాత ఎప్పుడన్నా లొల్లి అవుతుందని కోడన్ల పేరు రాసిండు. వా, ఏం సర్కార్ రా బాబు! ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి గారు ఆయన అందరికీ న్యాయం చేస్తా అంటున్నాడు, మొదలు ఇది న్యాయం జరగాలి. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి అంటున్నాడు, నేను తప్పనిసరిగా పది రోజులు కాదు, ఇది పదిహేను అయినా అయ్యేటట్టు లేదు. దీనిని నిజంగా చేయగలిగితే నిజంగా ఇందిరాగాంధీ వారసులుగా మిగులుతాం.
సాక్షాత్తు రాహుల్ గాంధీ అన్నాడు, గరీబోं का జమీన్ भी ఇందిరాగాంధీ దియే సో జమీన్ भी వాపస్. ఇంతకంటే నిదర్శనం ఏమండి? నేను ఒక పని తలిగితే ఆఖరి దాకా పోతా, నడిమిట్లో వదిలేయ్యా. వాళ్ళు ఎస్సీలు, మాదిగోళ్ళు, వాళ్ళ బతికేం కావాలి? నూట ఇరవై మంది రోడ్ల మీద వండుకుంటున్నారు బాబు, తిండికి లేదు. రెండు మూడు సార్లు స్థలం మీదకి పోతే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, ఇది నిజంగానే ఇందిరాగాంధీ ప్రభుత్వం అంటే వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పియాలి. ఇమీడియట్ గా హెచ్ఎండిఏ పని ఆపాలి. పని ఆపకపోతే వాడు అట్లనే కట్టుకుంటాడు. మూడు కోట్ల మూడు కోట్ల ఒక్కొక్క విల్లు అమ్ముతున్నారు. ఇక రేపు విస్తరణ కూడా జరుగుతున్నది, ఇక ఎంతమంది అమ్ముకుంటారో ఏమో నాకు తెలియదు. నేను అనేది ఏంటంటే, నేను ఒక బాధతో చెప్తున్నా, ఇందిరాగాంధీ లాయలిస్టు, రాజీవ్ గాంధీ లాయలిస్టు, న్యాయం జరగాలి. ఇందిరాగాంధీ ఏ ఆలోచనతో పేద ప్రజలకు భూములు ఇచ్చిందో వాళ్ళకి ఇస్తారా లేదా అనేదే పాయింట్. పది రోజులలో ఫస్ట్ సెటిల్ చేయండి. ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఏది? ఎవరు ఇవ్వాలి పర్మిషన్ చెప్పు, ఆ కాగితం ఏది? T proceedings the secretary H M D A present ఎవరు ఇవ్వాలి? ఇది కమిషనర్ ఇవ్వాలి కదా పర్మిషన్. ఎవడు ఇచ్చిండు? సెక్రటరీ ఇచ్చిండు. ఇంతకంటే కమిషనర్కు పవర్ ఉన్నది కానీ సెక్రటరీ ఇచ్చేసిండు లేఅవుట్ పర్మిషన్. ఇంతకంటే ఏం అన్యాయం అండి? నేను అనేది ఏంటంటే ఇది న్యాయమైన కేసు. ఇది ఐదు వందల కోట్ల ఏది స్కామ్, దీన్ని మొదలు తేల్చాలని కోరుతున్నా. ఎట్టి పరిస్థితులలో పేదవాళ్ళకు దక్కాలి ఆ భూమి, లేకుంటే వాళ్ళు అడక తింటారు, లేకుంటే దొంగతనాలు చేస్తారు, లేకుంటే నక్సలైట్లు అవుతారు వాళ్ళు. తిండి లేకపోతే ఏం చేస్తారు? కడుపు కాలినోడు. కనుక నా ఉద్దేశంలో ఇది న్యాయమైన కేసు. ఇది దీన్ని మీ శ్రీనివాసరెడ్డి గారు ఇమీడియట్గా హెచ్ఎండిఏకు నేను పోయి అడిగిన ఎవరిని, నవీన్ మిట్టల్ను, ఓ కాగజ్ కావా, ఏ కాగజ్ కావా, ఇవిగో ఇంత పెద్ద డిస్తే ఇట్లకి లెక్క తీసి మాకే క్వశ్చన్లు వేస్తుండ ఆయన. ఏం క్వశ్చన్లు వేస్తున్నారు ఇవి? నేను కోదండరెడ్డి కూర్చుంటే క్వశ్చన్ వేస్తే నేను అంటే, ఏ Naveen Mittal, first of all you tell nineteen eighty one Indira Gandhi दिया जमीन है नहीं है? How फिर फिर क्वेश्चन कहीं को पूछ रहा हमको, कौन लिया उसको पूछो అంటే ఏం చేసిండు ఇప్పుడు? ఆయనకి ఇచ్చేసిండు, హెచ్ఎండిఏకు పంపించిండు. అందులో ఏం రాయలే. హెచ్ఎండిఏకి ఇస్తే నేను దానకిషోర్ని అడిగితే నాకు వచ్చింది సార్, నేను ఇప్పుడు చూస్తున్నా సార్. ఎప్పుడు రా సచ్చినాక చూస్తావురా బాబు?
బతుకున్నప్పుడు చూడు, ఇప్పటిదాకా దీని కేసునే తెలియజేస్తలేదు. ఇంత పెద్ద స్కామ్ ఇది, ఐదు వందల కోట్ల స్కామ్ ఇది. దీన్ని ఇమీడియట్ గా శ్రీనివాసరెడ్డి గారు తేల్చాలి. పేద ప్రజలకు ఇచ్చినాడే నిజమైన ఇందిరా కాంగ్రెస్. రాజీవ్ గాంధీ చెప్పిన ఫస్ట్ మాట, దాన్ని మీరు నమ్మకం నమ్మకాన్ని వమ్ము చేయకుండా వీళ్ళ భూమి ఇమీడియట్ గా ఇయ్యాలి, పని ఆపాలి. పని ఆపకుంటే వాడు అన్ని కట్టేసి అమ్మేసుకుంటాడు.